నమస్తే, welcome to aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చినా సరే వైసీపీ వాళ్ళు అసలు తామే సుప్రీం, తామే అతీతం, దైవాంశంభూతం అనుకోవటం మాత్రం ఆపట్లేదు. ఈరోజు kakinadaలో ఒక పూజారిని, అంటే ఇద్దరు పూజారుల మీద ఒక మాజీ కార్పొరేటర్ Siriyala Chandra Rao అనే మాజీ కార్పొరేటర్ అభిషేకం సరిగ్గా చేయలేదనేటటువంటి వంకతోటి, మరి కరెక్ట్గా జరిగిందా లేదా మరి ఆయనకట తెలుసో అర్థం కాదు. సో ఒకళ్ళని కొట్టాడు, ఒకళ్ళని తన్నాడు, ఇంకొకళ్ళని అసలు భూత పురాణం గుళ్ళోనే దేవుడి ముందే భూత పురాణం లంకించుకున్నాడని చెప్పేసి అయితే వార్తలు వస్తున్నాయి. యాజ్ యూజువల్గా ఆయన మీద చర్యలు ఏమి ఉండవు, ఉండే అవకాశం కూడా ఇంకా అనిపించట్లేదు. అంటే ఏం జరగబోతుంది అంటారు అసలు? వాళ్ళని వీళ్ళని అని తేడా లేకుండా పూజారులను కూడా వదలట్లేదు.
అంటే ఇది మొట్టమొదటి సంఘటన కాదు. గతంలో నంద్యాల జిల్లాలో చింతపరికితోటి పూజారులను వీపు బద్దలు కొట్టిన సంఘటన జరిగింది వైసీపీ నాయకులు.
అవును
ఇవాళ ఈ kakinada పెద్ద శివాలయంలో మాజీ కార్పొరేటర్ Siriyala Chandra Rao ఇరువురు పూజారులని, ఒక పూజారిని దవడకు పెట్టి కొట్టడం, ఒక పూజారిని కాలుతో తన్నటం భక్తుల సమక్షంలో నూటికి నూరు రూపాయలు ఆక్షేపణీయం. ఇవాళ మనం అందరం గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చాం. గ్రామీణ ప్రాంతాల్లో ఆ గుళ్ళో పూజారులుగా ఉండేవారికి ఉండే గౌరవ మర్యాదలు ఏంటనేది ప్రత్యక్షంగా అనుభవపూర్వకంగా తెలుసు మనకి.
అవును
వాళ్ళు కూడా ఆ గౌరవాన్ని నిలుపుకుంటూ ఉంటారు.
నిలుపుకున్నారు.
అటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఇప్పటికే చాలా వృత్తులు అంతరించిపోతూ ఉన్నాయి. కుల వృత్తులు అంతరించిపోయినాయి. పౌరోహిత్యంలో మిగులుతున్నదే కొద్దిమంది. ఎందుకనంటే ఇవాళ ఆ పౌరోహిత్యం చేసుకుంటే జీవనోపాధి సంగతి ఏమో కానీ కనీసం వాళ్ళకి పిల్లల్ని ఇవ్వడానికి ఎవరు ముందుకు రావట్లా. ఇవాళ చాలా కొద్దిమందే ఆ వృత్తిలో మిగులుతున్నారు. అటువంటి వాళ్ళకి రక్షణ కల్పించాలి. ఆ రక్షణ కల్పించాల్సిన స్థితిలో మీరు దేవుడి దగ్గర నేను మాజీ కార్పొరేటర్ని, అధికార పార్టీ నాయకుడిని అని అహం ప్రదర్శిస్తే, ఇప్పుడు దేవుడి ముందు అందరూ సమానులే. రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా దేశ ప్రధానమంత్రి అయినా దేవుడికి దండమే పెడతారు. దేవుడు మీకు దండం పెట్టడు. నేను మాజీ కార్పొరేటర్ని కాబట్టి శివుడే నాకు దండం పెట్టాలి, శివుడే నాకు అభిషేకం చేయాలని చెప్పని అనలా ఇంకా నయ్యం. ఆ అభిషేకంలో లోటుపాట్లు ఉన్నాయి అని చెప్పని ఘర్షణ పడి వాళ్ళతోటి ఒక ఆయన్ని సమాధానపరచబోయిన ఆయన్ని దవడకు పెట్టుకొట్టి ఒక ఆయన్ని కాలుతో దాన్ని బూతులు లంఘించుకున్నా అంట. ఇక్కడ ఈ సందర్భంగా
ఇంకా ఇక గుడికొచ్చి ప్రయోజనం ఏముంది అతను ఆ వ్యక్తి?
లేదు, తామస ప్రదర్శనే. ఇప్పుడు దేవుడి ముందు వినయాన్ని ప్రదర్శించి మొక్కుకోవడానికి వస్తారు. మా మొర ఆలకించు స్వామి అని చెప్పని వినయపూర్వకంగా వేడుకోవడానికి వస్తారు, ప్రార్థించడానికి వస్తారు. అక్కడికి వచ్చినాక కూడా నువ్వు ఇదే తామసాన్ని ప్రదర్శిస్తున్నావు అని అంటే, ఇక్కడ ఈ సందర్భంగా రీసెంట్గా మహాసేన రాజేష్ ఇష్యూ గుర్తు చేసుకోవాలి మనం. మహాసేన రాజేష్ బ్రాహ్మణుల గురించి అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేశాడు అని చెప్పని మరి వైసీపీ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా, వైసీపీ మీడియా ఇష్టారీతిని తను ట్రోల్ చేసింది. తనకెట్లా పోటీ చేయడానికి అభ్యర్థిత్వం ఇస్తున్నారు అని చెప్పని కొంతమంది వైసీపీ ప్రేరేపిత సంఘాలు ధర్నాలు చేసినాయి. మహాసేన రాజేష్ వంటి వారి వల్ల ఇవాళ ధర్మాగ్ర అంటే ధర్మానికి అరిష్టం సంభవిస్తుంది అని చెప్పని గగ్గోలు పెట్టారు. మరి ఇప్పుడు ఎక్కడ దాక్కున్నారు ఆ సంఘాలన్నీ? ఈ సంఘటన అంటే వైసీపీ నాయకుడు కాబట్టి ఎక్స్క్యూజ్ చేసేద్దామా? వైసీపీ నాయకులకి అర్హత ఉందా కొట్టడానికి? వైసీపీ నాయకులు కాబట్టి గుళ్ళోనే దౌర్జన్యం చేయడానికి ఎలిజిబిలిటీ ఉందా వాళ్ళకి? ఇవాళ ఇదే వైసీపీ ప్రభుత్వంలో ఎన్ని ధర్మాన్ని భ్రష్టపట్టించే భ్రష్టపట్టించే సంఘటన జరిగినాయి. ఈ ప్రభుత్వ హయాంలోనే రథాలు దగ్ధమైనాయి. ఈ ప్రభుత్వ హయాంలోనే రామతీర్థంలో రాముల వారి విగ్రహానికి శిరచ్ఛేదనం జరిగింది. ఈ ప్రభుత్వ హయాంలోనే కనకదుర్గ అమ్మవారి రథపు సింహాలు పోయినాయి. ఎన్ని సంఘటనలు జరిగినాయి
విగ్రహాల ధ్వంసం లెక్కే లేదు కదా
అసలు. ఈ దేవాలయాల్లో అపవిత్రపు అంటే మహిళ పట్టించే సంఘటన ఎన్ని ఎన్నిటికి పాల్పడ్డారు? అయినా సరే పలానా వాళ్ళు దోషి అని ఇప్పటిదాకా ఒక్క కేసులో కూడా నిర్ధారణ జరగల.
అసలు. పురోహితుల మీద కూడా ఎన్ని ఎంత ఎంతమంది మీద దాడులు జరిగాయి, యజ్ఞోపవేతాలు దించేసిన సంఘటనలు.
అదే చెప్తున్నా, ఇప్పుడు నంద్యాల జిల్లాలో అంటే బరికతోటి ఈపు బద్దలు కొట్టారు వైసీపీ నాయకుడే. ఇవాళ ఇక్కడ కాలుతో తన్ని దవడకు పెట్టి కొట్టారు. కనీసం వైసీపీ పార్టీ నుంచి అతన్ని మేము సస్పెండ్ చేస్తున్నామని చెప్పని ఏమన్నా ఒక ప్రకటన వస్తుందా? రానే రాదు. ఎందుకనంటే హత్య చేసి శవాన్ని డోర్ డెలివరీ ఇచ్చిన వాడినే పక్కన పెట్టుకొని తిప్పుతున్నారు. హత్య కేసులో అక్యూజ్ నెంబర్ ఎయిట్గా ఉన్న అవినాష్ రెడ్డికి వాళ్ళ కడప ఎంపీ సీట్ ఇచ్చారు. ఎర్రచందనం స్మగ్లరు అని చెప్పని కేసులు విచారణ ఎదుర్కొంటున్న విజయసింహారెడ్డికి చిత్తూరు టికెట్ ఇచ్చారు. కాబట్టి వైసీపీ పార్టీలో ఎన్ని దాడులు చేస్తే అన్ని గ్రేడ్లు పెరుగుతాయి, ఎన్ని అరాచకాలకు పాల్పడితే అంతటి స్థాయి పెరుగుద్ది, అక్కడ పరపతి పెరుగుద్ది, ఆ పార్టీలో గుర్తింపు గౌరవం పెరుగుతాయి. జగన్మోహన్ రెడ్డి గారి ఇష్టల ఖాతాలో చేరిపోతారు వీళ్ళు. ఇప్పుడు మొట్టమొదటగా బ్రాహ్మలు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అంటే రాజకీయ ప్రేరేపితమైన సెన్సేషనలైజ్ చేసే పోస్టులు, ఆ చర్చలు సాక్షి మీడియాలో బిగిన్ చేయగానే దానికి తానా తందానా అనేసి జగన్మోహన్ రెడ్డి గారిని ఓన్ చేసుకుని ఆ రోజు తెలుగుదేశం పార్టీని విమర్శించి నానా రచ్చ చేశారు. వాస్తవంగా దేశంలో మొట్టమొదటిగా బ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేసింది తెలుగుదేశం. కానీ విపరీతమైన ద్వేషాన్ని ప్రదర్శించారు కొంతమంది ప్రచార ప్రభావంతో. రమణ దీక్షితులు గారు, అట్లాగే చిలుకూరు ఆలయ పూజారి సౌందరరాజన్ గారు, శారదాపీఠాధిపతి, ఇటువంటి వాళ్ళు ఉద్దేశపూర్వకంగా ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వాన్ని, తెలుగుదేశం ఐవైఆర్ కృష్ణారావు, ఉండవల్లి అరుణ్ కుమారు, తెలకపల్లి రవి, చాలామంది ఉన్నారు ఇట్లా.
ఐవైఆర్ కృష్ణారావు
ఒకసారి ఎల్వి సుబ్రహ్మణ్యం గారికి ఏ గతి పట్టించారో గుర్తు చేసుకోండి.
ఈరోజు రమణ దీక్షితులు ఏ గతిలో ఉన్నాడో చూసుకో.
ఇవా ఇవాళ రమణ దీక్షితుల పరిస్థితి ఏమైందో చూడండి.
ఐవైఆర్ కృష్ణారావు.
ఇవా ఇవా ఇవాళ kakinada పెద్ద శివాలయంలో జరిగిన సంఘటన మదిలో ఉంచుకోండి. గతంలో వైశ్యుల్ని ఇదే విధంగా చేశారు. రోసే గారు చనిపోతే, మాజీ ముఖ్యమంత్రి చనిపోతే కనీసం ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారికి తీరిక రాలా. అట్లాగే సుబ్బారావు గుప్తాని మోకాళ్ళ మీద దండం పెట్టించి కొట్టించారు. ఎన్నో సంఘటనలకు పాల్పడ్డారు. ఇటువంటి పరిస్థితిలో ఇవాళ kakinada పెద్ద శివాలయంలో జరిగిన సంఘటన వాటి చే వాటి సరసన ఇంకొక సంఘటన చేరింది. కానీ వైసీపీ పార్టీ నుంచి అతని మీద కేసు నమోదు చేసో, అతను జైలుకు పంపించో, లేదు ఆ పూజారులకి క్షమాపణ చెప్పించే అంతటి చొరవ ఏ నాయకుడు చేయడు. సా అటువంటి సాహసానికి కూడా వాళ్ళు ప్రయత్నం చేయరు. ఎందుకంటే వాళ్ళ దృష్టిలో అది తప్పే కాదు. తప్పు అవునా కాదా మీరు నిర్ణయించుకోండి.